సామెతలు ఇరవై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. నిశ్చయముగా ముందుగతి రానే వచ్చెను, నీ ఆశ భంగము కానేరదు. మహాజ్ఞాని అయిన సొలొమోను ద్వారా దేవుడు ఈ మాటలు రాయించాడు. ఏమనంటే, నిశ్చయంగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు అంటున్నాడు. నిజమే, దేవుడు మాట్లాడుతున్న మాట ముందుగతి రానే వచ్చును, నీకున్న ఆశ ఏం కాదట, భంగము కానేరదు, అంటే వ్యర్థంగా పోదు. నువ్వు ఏదైతే దేవుని మీద ఆశ కలిగి ఉన్నావో ఆశ వ్యర్థంగా పోదని ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. ఎంత గొప్ప ధన్యుడవు. కొన్నిసార్లు చూడు, మనుషుల మీద మనం ఆశ పెట్టుకుంటాం, నిరాశ అవుతుంది, నిరుత్సా నిరుత్సాహపరుస్తారు. కానీ దేవుడు ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ ఆశ భంగము కానేరదు, అంటే వ్యర్థంగా పోదు. నీ యొక్క ఆశ వ్యర్థంగా పోదు. ఎందుకంటే ఎవరి మీద ఆశ కలిగినావు? దేవుని మీద ఆశ కలిగి ఉన్నావు. ఇక నా పరిస్థితి ఇంతే, ఇక నేను నా జీవితం అయిపోయింది, నా యొక్క బాధలు ఉన్నాయి, వ్యాధులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, ఇక నా జీవితం ఇంతే, ఇక నేను చావే శరణ్యము అని అనుకుంటున్న వారికి శుభవార్త ఏంది అంటే, దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నిశ్చయముగా నీ ఆశ భంగము కానేరదంటున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఇస్తున్న వాగ్దానము ఎంత అమూల్యమైందో చూడండి. ఏమంటున్నాడు? నిశ్చయముగా నీ ఆశ భంగము కానేరదు మాట్లాడుతున్నాడు. అందుకే కీర్తన గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు నూట ఏడవ కీర్తన తొమ్మిదవ వచనంలో ఆశగల ప్రాణాన్ని దేవుడు ఏం చేస్తాడంటే తృప్తిపరుస్తాడు. తృప్తికరమైన జీవితం ఉంటుంది. నీ బ్రతికింతే అని అనుకోకు, ఇక ఇక నాకు సావే శరణ్యం అనుకోకు. యేసు క్రీస్తు ప్రభు వారి వైపు చూడు, యేసు క్రీస్తు ప్రభు వారి మాటను తీసుకో, ఆయన మీద నమ్ము, ఆయన మీద విశ్వాసం కలిగి ఉండు, నిరీక్షణ కలిగి ఉండు, పట్టుదల కలిగి ఉండు. నీవు ఉన్నతమైన స్థితిలోకి వస్తావు. నీకు లక్ష లక్షలు అప్పు ఉండొచ్చు, అది యేసు నామములో తీర్చబడుతుంది. నీకు అనేకమైన వ్యాధులు ఉండొచ్చు, అవి తొలగిస్తాడు. అనేకమైన బాధలు ఉండొచ్చు, తొలగిస్తాడు. ఉద్యోగం లేకపోయినా కావచ్చు, నువ్వు ప్రార్థన చేయి, నీ ఆశను నెరవేరుస్తాడు.
నీ కోరికను సిద్ధింపజేస్తాడు. నీ ఆలోచన యావత్తును సఫలపరిచి నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలపగలిగిన దేవుడు ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత అద్భుతమైన దేవుడు మరి నీతో నాతో ఉన్నాడు. ఈ ఉన్న దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నా కుమారి, నా కుమారుడా, నా వైపు నువ్వు చూస్తున్నావు కాబట్టి, నీ హృదయములో నాకు చోటిస్తున్నావు, నీ హృదయములో నా వాక్యము సమృద్ధిగా ఉంచుకున్నావు కాబట్టి ఒక్కసారి చూడు, నిశ్చయముగా నీ ఆశ భంగము కానేరదు, నీ ఆశ నెరవేరుతుంది, నీ కోరిక నెరవేరుతుంది. నిన్ను ఉన్నతమైన స్థితిలో నేను నిలబెట్టబోతున్నాను. బంధువుల ఎదుటను, స్నేహితుల ఎదుటను, రక్త సంబంధుల ఎదుటను, అనేక వారి ఎదుటను నేను నిలబెడతాను అన్నాడు. అందుకే ఈ వాగ్దానం ఎత్తిపట్టుకొని మీరు ప్రార్థన చేయాలి. ఏ సమస్యలున్నా కూడా అవన్నీ తీసుకొచ్చి లేదా ఒక పేపర్ మీద రాసుకొని ఆయన సన్నిధానంలో కూర్చొని ఈ వాగ్దానం ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేస్తే, దేవా నిశ్చయముగా నా ఆశ భంగము కానేరదని వాగ్దానం చేశావు. ఈ వాగ్దానము నా జీవితంలో మీరు నెరవేరుస్తారని నమ్ముచున్నాను. నెరవేర్చు ప్రభా, నెరవేర్చు ప్రభా అని ఆయన సన్నిధానంలో కూర్చొని నువ్వు అడుగుతున్నప్పుడు ఖచ్చితంగా నీ ఆశ నెరవేరుతుంది, నీ కోరిక నెరవేరుతుంది. నువ్వు ఎన్నడూ చూడని ఆశీర్వాదం, ఎన్నడూ చూడని అద్భుతాలు, ఎన్నడూ చూడని సూచక క్రియలు నీ జీవితంలో ఎన్నడూ పొందుకొని మేలులో ఆయన కృపను బట్టి, ఆయన దయను బట్టి నీవు పొందుకుంటావు. కాబట్టి ఇంత అద్భుతమైన వాగ్దానము దేవుడు నీకు ఇచ్చాడు. ఈ వాగ్దానం ఎత్తి పట్టుకొని నువ్వు అడుగుతున్నప్పుడు నీ ఆశను నెరవేరుస్తాడు. మరి తీర్మానం చేసుకుందాం, ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేసుకుందాం, కొంతసేపు ప్రార్థన చేద్దాం. ఈ ప్రార్థనలో దేవుని అడుగుదాం, దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు, అద్భుతం చేస్తాడు. ఆయన ఆయన వైపు చూడండి, మనుషుల వైపు చూడొద్దు. నిరుత్సాహపడతావు, కృంగిపోతావు, బాధపడతావు. ఆయన వైపు చూసినప్పుడు నీ యొక్క ఆశ నెరవేరుతుంది. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. ఈ వాగ్దానం మా జీవితంలో మీరు నెరవేరుస్తారని విశ్వసిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, నిశ్చయముగా నీ ఆశ భంగము కానేరదని వాగ్దానం ఇచ్చావు తండ్రి, నీకు వందనాలు. అయ్యా తండ్రి నాయన, వింటున్న బిడ్డలను అయ్యా వారు ఏ ఆశతో వచ్చారు, ఏ కోరికతో వచ్చారో ప్రభా, వారి ఆశను భంగము కాకుండా సహాయం చేయండి. వారి ఆశను మీరు నెరవేర్చండి, వారి కోరికను మీరు నెరవేర్చండి, వారిని మీరు తృప్తిపరచండి, వ్యాధులు దూరపరచండి, పేదరికాన్ని దూరపరచండి, సమస్యలు దూరపరచండి, కష్టాలు దూరపరచండి, వారి పిల్లలను దీవించండి.
వారిని దీవించండి, వారి కుటుంబాన్ని దీవించమని అడుగుతున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. మా దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాయకులు నాయకురాలను జ్ఞాపకం చేసుకోండి, ప్రజలను జ్ఞాపకం చేసుకోండి, రక్షణ దయచేయండి. మా దేశంలో గొప్ప ఉజ్జీవము రగలాలి ప్రభా, గొప్ప ఉజ్జీవము రగలాలి ప్రభా. నీకు స్తోత్రాలు. రక్షణ కార్యము జరుగునుగాక, నశించిపోతున్న ఆత్మలు రక్షణలో వచ్చుదురుగాక. ఎవరైతే నిరు నిరుత్సాహంగా నిరాశగా ఉన్నారో వారి ఆశను మీరు తృప్తిపరచండి, వారి ఆశను మీరు తృప్తిపరచండి. నీ యొద్దకు రావటానికి కృప చూపి మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రార్థన వింటున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయా ప్రభ తండ్రి నాయన ప్రభ, జరిగిన ఎలక్షన్లను బట్టి నీకు వందనాలు. మీరు ఎవరిని కోరుకుంటున్నారు ప్రభా, అయ్యా వారిని మీరు మాకు అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలు. నీ సువార్తకు ఆటంకంగా ఉన్నవారిని క్షమించండి, మీ పరిచర్యకు ఆటంకంగా ఉన్నవారిని క్షమించండి, వారిని మీ రక్తంతో కడగండి, పవిత్రపరచుమని అడుగుతున్నాం. నిజ దేవుడు ప్రభు నీవే అని వారు తెలుసుకోవడానికి కృప చూపండి. వారి జీవితంలో అద్భుతం దయచేయండి. ఇళ్లలో ఉండి అయా ప్రభు వ్యాధులతో బాధపడుతూ డబ్బులు లేక ఇబ్బంది పడుతున్న వారిని స్వస్థపరచండి. హాస్పిటల్ ఉన్న వారిని స్వస్థపరచండి. అయా విన్నవారిని, ఈ మాటలు విన్నవారిని దీవించండి, స్వస్థపరచండి. ఇంకా వినబోతున్న వారి జీవితంలో కూడా మీ కార్యము జరిగించండి. అయా వారి వ్యాధులు తొలగించండి, పేదరికాన్ని తొలగించండి, సమస్యల నుంచి విడిపించండి, మీ ఆశీర్వాదం దయచేయండి. అద్భుతాలు ప్రభువా వారు పొందుకోవాలి, సూచక క్రియలు పొందుకోవాలి, వారి కుటుంబాలు దీవించబడాలి, వారి బిడ్డలు దీవించబడాలి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు అనుగ్రహించండి, వ్యవసాయ పనులను దీవించండి, చదువులో మీరు తోడై ఉండమని అడుగుతున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. సమాధానం లేని వారికి సమాధానం అనుగ్రహించండి. ఈ ప్రార్థన ద్వారా అనేకమైన కార్యాలు జరగాలి ప్రభా. నీకు స్తోత్రాలు. అనేక కుటుంబాలు బాగుపడాలి నాయన, అనేక మంది దీవించబడడానికి సహాయం చేయమని ప్రార్థన విన్నందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.